హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవాళ అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను అనమాట. చెప్పాను కదండి, సార్ నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేస్తాననేసి. సో ఇంతకు ముందు వ్లాగ్లో నా పీసీఓడి గురించి, నా డెలివరీ స్టోరీ గురించి, నా లైఫ్ జర్నీ గురించి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదండి. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మనకైతే వ్లాగ్స్ అసలు వ్యూస్ వెళ్ళవు, కానీ ఇంత ఇన్ఫర్మేటివ్ వీడియో అసలు కొంతమంది దగ్గరికైనా ఒక రెండు మూడు వేల మంది దగ్గరికైనా వెళ్ళాలనుకున్నాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఐదు వేల మంది వరకు, ఇప్పటి వరకు ఐదు వేల మంది వరకు చూసారండి. సో చాలా thank you so much అనమాట. అండ్ చూసిన వాటిలో చూసిన ఫైవ్ థౌజండ్ మందిలో ఒక టెన్ మెంబర్స్ వరకు కామెంట్స్ చేశారు. సో వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదనేసి, పెళ్ళై సెవెన్ ఇయర్స్ అయిపోయింది అలా అనేసి, అబార్షన్స్ అయ్యాయక్క అనేసి చాలా అంటే ఒక వాళ్ళ యొక్క లైఫ్ని మనతో షేర్ చేసుకుంటున్నారంటే నిజంగా మనం వాళ్ళకి ఎంత దగ్గర అయ్యామో అని నాకు చాలా ఇదిగా అనిపించింది అనమాట. సో వాళ్ళకి కామెంట్స్లో కూడా నేను రిప్లై ఇచ్చాను. ఈ వీడియో కూడా చూస్తుంటే మళ్ళీ చెప్తున్నానండి, అసలు ఎవరు కూడా కంగారు పడక్కర్లేదు. పెళ్ళయ్యాక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వాళ్ళు, మంచిగా పిల్లలు పుట్టిన వాళ్ళు నా లైఫ్లో నేను చాలా మందిని చూశాను అనమాట. సో అలా అబార్షన్స్ అయిపోతున్నాయి, పిల్లలు పుట్టట్లేదు అనేసి చాలా మంది కంగారు పడుతున్నారండి. సో ప్లీజ్ అండి, ఎవరు కూడా మెయిన్ ఏంటంటే స్ట్రెస్కి లోన్ అయిపోతున్నారనమాట వాళ్ళు వీళ్ళు అనే మాటలకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ తీసుకున్నట్టయితే అసలు మన హార్మోన్స్ మన మాట వినవు. సో అలా ఇంకా పిల్లలు పుట్టే అవకాశం ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో స్ట్రెస్ తీసుకోవద్దు. సో ఏదైనా సరే దే భగవంతుడు ఇచ్చే వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాలండి. మెయిన్ ఏంటంటే చాలా మంది వరకు ఈ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వల్లే సో ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేసి కామెంట్స్ చేశారనమాట. అది మాత్రం ఖచ్చితంగా నిజమే. ఒక ఫిఫ్టీ పర్సెంట్ జెంట్స్లో ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన అమ్మాయిలో కూడా ఉంటుంది కదండి. సో మనకైతే మెయిన్లీ ప్రాబ్లం ఏంటంటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్. ఇప్పుడున్న వాతావరణం కావచ్చు, ఇప్పుడున్న ఫుడ్ వల్ల కావచ్చు, ఎవరికి కూడా పీరియడ్స్ రెగ్యులర్గా అవ్వట్లేదు. ఆ విషయం నాకు అమ్మ నువ్వులు నువ్వుల లడ్డు చేసిందనే వీడియో పోస్ట్ చేసినప్పుడు మీరు పెట్టిన కామెంట్స్లోనే తెలిసింది. నాకే రెగ్యులర్గా రావు పీరియడ్స్ అనుకునేదాన్ని, కానీ ఆ కామెంట్స్ చూసాక అర్థమైంది నాలాంటి వాళ్ళు చాలానే మంది ఉన్నారు. సో నాకు ఇంకా కిడ్స్ ఉన్నారు, కిడ్స్ లేకుండా పీరియడ్స్ ఇర్రెగ్యులర్తో చాలా మంది బాధపడుతున్నారు అనేసి. సో ఆ వీడియోలో నేను ఈ నువ్వుల లడ్డు అనేది ఎలా చేయాలో క్లారిటీగా చెప్పలేదు, అక్క ఫుల్ వీడియో పెట్టండి అనేసి దాదాపు రెండు నెలలు బట్టి ఒక థౌజండ్ ప్లస్ కామెంట్స్ అయితే వచ్చాయండి. సో అప్పటి నుంచి ఏంటంటే నేను ఈ బెల్లం కోసం నాకు లేట్ అయిందనమాట. అప్పుడు నార్మల్ బెల్లంతో చేస్తాను ఆ వీడియోలో. నార్మల్ బెల్లం కాదండి, దీన్ని పాత బెల్లం లేకపోతే బాలింత బెల్లం అంటారు. దీంతో అయితే మనం నువ్వుల లడ్డు చేసుకుంటే మంచిదనమాట.
సో ఈ బెల్లం వల్ల కొన్ని రోజులు కొన్ని రోజులు అయితే నేను డిలే చేస్తాను అనమాట. సో ఇవాళ అయితే ఈ నువ్వుల లడ్డు ఎలా చేయాలో నేను కంప్లీట్ ప్రాసెస్ అయితే చెప్తానండి. అలాగే షార్ట్ కూడా పోస్ట్ చేస్తాను. సో వ్లాగ్లో అయితే ఇంకా బాగా అర్థమవుతుందండి. సో మీరు ప్లీజ్ అండి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు ప్రాసెస్ అనేది బాగా అర్థమవుద్ది. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఏమేమి వ్లాగ్స్ కావాలో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇప్పుడు లడ్డు అయితే ప్రిపేర్ చేసేద్దాము.
దీన్ని నల్ల బెల్లము లేదా బాలింత బెల్లం అంటారండి. ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగాను బెల్లాన్ని. నువ్వులైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. సో కొంచెం బెల్లం ఎక్కువ తీసుకునే వాళ్ళు, ఈక్వల్ క్వాంటిటీతో తీసుకునే వాళ్ళు కూడా అలా కూడా సగం అది సగం ఇది తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నువ్వులైతే ఫ్రై చేస్తున్నానండి. నేనేమి ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వెయ్యట్లేదు, ఉత్తినే ఫ్రై చేస్తున్నాను అనమాట. మనం నువ్వులు ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం లడ్డు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి నేను ఏమి ఇంగ్రీడియంట్స్ వాడట్లేదండి. రెండే రెండు నువ్వులు అండ్ బెల్లం తప్ప నేను ఏం వాడట్లేదు అనమాట. ఇది పిల్లలకి, పిల్లలు పుట్టాలి అనుకునే వాళ్ళకి మంచిది అనేసి చెప్పాను కదండి. ఏంటంటే మన లేడీస్లో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసేది ఆ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ అనమాట. సో చాలామంది అయితే ఈ పీరియడ్స్ సరిగా రాక ఇబ్బంది పడి పెళ్ళ పెళ్ళై పది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలు అయ్యింది పిల్లలు పుట్టట్లేదు అనేసి చాలామంది బాధపడుతున్నారు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిల్లల విషయంలో ఇద్దరే హస్బెండ్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం ఉంటే మన లేడీస్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం ఉండొచ్చు కదా. మన ప్రాబ్లం ఏంటంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం. So first of all periods అయితే రెగ్యులర్ అయితే పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా ఉంటాయి కదా. సో వీటి వల్ల ఏంటంటే పీరియడ్స్ అనేవి మనకి రెగ్యులర్గా ఉంటుందని వస్తాయి అన్నమాట. సో నాకు చిన్నప్పటి నుంచి ఈ పీరియడ్స్ ప్రాబ్లం అండి. సో అమ్మ నాకు చిన్నప్పటి నుంచి ఈ లడ్డు ప్రిపేర్ చేసి పెట్టేదన్నమాట. ఫస్ట్ అయితే నువ్వులు మంచిగా మిక్సీ పట్టించేసుకున్నాక ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మనకి రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు లడ్డూలాగా అయితే చుట్టుకోవాలండి. ఇది చాలా మంచిదన్నమాట. మన లేడీసే కాదు, చిన్నపిల్లలు, జెంట్స్ కూడా తినొచ్చు అనమాట. చాలా బలం అండి, బ్లడ్ కూడా పడుతుంది. సో చాలా ఈజీ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే థర్టీ ప్రిపేర్ చేసుకుని రోజుకొకటైతే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసిన వెంటనే తింటానన్నమాట. సో ఈ వీడియో మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.